నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ప్రజా పరిషత్ కార్యాలయం నందు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు అధికారులు. ఈ కార్యక్రమంకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నూటికి నూరు శాతం అమలు చేస్తోందని, దీనిలో ఎలాంటి సందేశం అవసరం లేదని తెలియజేశారు. మండలంలో ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఈ రోజు ప్రజల నుండి వచ్చిన వినతులను సంబంధిత అధికారులతో అనుసంధానం చేసి సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
భూమి చేసుకుంటా ఉన్నారు. అడవి పొరంబోకు, అటవీ పొరంబోకు, మేత పొరంబోకు రెండు కూడా ఉన్నాయి. అయితే పదిహేడు వందల చిల్లర భూమి ఉంది. పదకొండు వందల పదకొండు వందల యాభై మందికి పట్టాదారులు ఉన్నారు. అవన్నీ కూడా మరి ఫారెస్ట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఎప్పటి నుంచి చేసుకుంటారు కాబట్టి అవి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. అయితే మీరు దయచేసి మళ్ళా కొత్తగా తీస్తే మాత్రం ఉన్నది కూడా పోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటి నుంచి చేసుకున్నారు వదిలేమని చెప్పాము, దానికి వాళ్ళు కామ్గా ఉన్నారు. మళ్ళా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, కొద్ది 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 కొద్దిగా జరుపుకుంటా జరుపుకుంటూ తీరుస్తున్నారు. ఆ తీసేది వాళ్ళు దృష్టిలో పెట్టుకుని కొత్తగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళు క్యాన్సిల్ చేయాల్సిందే, ఉండేది లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎప్పటిలాగా మీ పాత ల్యాండ్ ఏమైతే ఉందో చేసుకున్నారో దాన్ని ప్రశాంతంగా చేసుకోండి. దయచేసి కొత్తగా తీర్చదు. అది తీరిస్తే మాత్రం మా ఎంఆర్ఓ ఏం చేయాలి, మేమేం చేయలేం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాల్సింది తెలియజేస్తాను. హౌసింగ్ ఎంతమంది అయితే ఇళ్ళకు పెట్టుకున్నారో అవన్నీ కూడా శాంక్షన్ చేసి మొత్తం ఏడు వందల ఏడు వందల యాభై ఇళ్ళు ఇచ్చేదానికి కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏడు వందల నలభై నాలుగు ఎకరాలు ఇల్లు ఇల్లు ఇంటి స్థలాలు ఏడు వందల నలభై నాలుగు మందికి ఇస్తున్నాం. వీళ్ళందరికీ కూడా రేపు హౌసింగ్ వెంటనే వచ్చిన తర్వాత కాకుండా పెంచి ఓసీలకి, అదేవిధంగా ఎస్సీలకి రెండు లక్షల ఇరవై వేలు, ఎస్టీలకి రెండు లక్షల యాభై వేలు. ఇంచుమించు వాళ్ళు ఇంటి కూడా కట్టుకోవచ్చు. మీరు కూడా కొంత చేసుకొని మంచి ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అవన్నీ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.
Two point O demand entry కింద మన డక్కిలి మండలానికి ఏడు వందల యాభై నాలుగు పొజిషన్ సర్టిఫికేట్లు రెడీ చేస్తున్నాం సార్. అందులో ఒక పదకొండు ఈ ప్రజా దర్బార్లో డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మీరు అనుమతించవలసిందిగా కోరుతున్నాం sir. First first Doravaram Suhasini, next Malakala Chenchamma, next Thanneeru Hari.
Sir ఇది మా మా కైలో సార్ మంద మందాటి రాజే కదా సార్.
పేరున్నది, ఆరు సెంట్లు పొలం ఉన్నదా?
ఆరు మందాటి రాజీ పై మా కైలో మందాటి రాజీ ఆ పేరుంది.
పేరు
అది తీసేయాలి.
ఆరు సెంట్లు పేరు ఎక్స్టెంట్ తీశారు.
తీసేసి.
సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరున్నా ఉంటే సార్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. డిఆర్ఓ.